హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. మీకు ఈరోజు ఒక కొత్త మొక్కను పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎవరైనా సరే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నాకు ఒక మోటివేషన్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ కొత్తగా యాడ్ అయ్యారని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మొక్క ఒక మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క. దీనిని ఎక్కడైనా పెంచొచ్చండి. పెంచే విధానం పెద్దగా ఏమీ ఉండదు. దీనికి చిన్న ముక్క తుంపి వేసినా సరే నాటేస్తుంది. లేదు అంటే నెక్స్ట్ జనరేషన్ ఇది డెవలప్ చేస్తుంది. దీని పువ్వులు వేప పువ్వుల్లాగా చిన్నగా ఉంటాయి. మిరప పువ్వు, వేప పువ్వు ఎలా వస్తుందో ఈ చెట్టు మొక్కకి పువ్వు కూడా అలానే వస్తుంది. దీని నుంచి విత్తనాలు కూడా వస్తాయి. విత్తనాలు కూడా నెక్స్ట్ జనరేషన్ మనకి అందిస్తుంది. చూసారు కదా పువ్వుని, చిన్న చిన్న కాయల్లాగా కాయలు వస్తాయి. అయితే ఈ మొక్క ఏంటంటే చాలా సున్నితమైనది. ఇలా పట్టుకోగానే విరిగిపోతుంది. మిరప మొక్కలు ఎట్లయితే విరిగిపోతాయి అలానే విరిగిపోతుంది. కానీ ఇది మిరప మొక్క కాదండి. దీన్ని ఉపయోగించే విధానం ఏంటి, దేని దేనికి ఉపయోగిస్తారంటే ఉపయోగాలు కూడా తెలుసుకుందాం. ఇది షుగర్ పేషెంట్స్కి ఎక్కువగా, డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఎక్కువగా మంచి షుగర్ నార్మల్ స్టేజ్కి తేడానికి ఉపయోగపడుతుంది. విష జ్వరాలు ఉన్న వాళ్ళకి ఈ కషాయాన్ని తాగితే విష జ్వరాలు అనేవి తగ్గుతాయి. ప్రకృతి మనకి ఎన్నో ఆయుర్వేదిక వనమూలికలను మనకు అందించిందండి. ప్రకృతి మనకి చాలా మంచి ఔషధాలను ఇస్తుంది. దాన్ని మనం సరిగా ఉపయోగించుకోకపోవడం వల్లే అనేక రకాలైనటువంటి ఆ రోగాల బారిన పడి మనం అర్ధాయుష్ని కలిగే ఆయుష్ని ముగించేసుకుంటున్నాం. కాబట్టి అలా కాకుండా మనకి ప్రకృతి అందించినటువంటి ఈ వనమూలికలను మనం వాడడం వల్ల మన ఆరోగ్యాల్ని క్షేమంగా ఉంచుకోగలమని నేను అనుకుంటున్నాను. అయితే ఇది విషజ్వరాలకి, తర్వాత కామెర్లు, పచ్చకామెర్లు ఉన్న వాళ్ళకి ఆకుల చూర్ణాన్ని మెత్తగా కలిపి పెరుగులో కలిపి తాగితే పచ్చకామెర్లు నయమవుతాయి. తర్వాత తేలు కుట్టిన వాళ్ళకి ఈ ఆకులు కనుక ఒక 4 ఆకులు నవిలించినట్లయితే తేలు విషం అనేది విరిగిపోయి వాళ్ళు బాగవుతుంది. ఇంకా స్కిన్ డిసీజ్ ఎవరికన్నా ఉంటే స్కిన్ డిసీజ్ పోతాయి, చర్మ వ్యాధులు. తర్వాత దీనిలో ఒక అద్భుతమైన గుణం ఇంకోటి ఉంది. ఏంటి అంటే కడుపులో నులుపురుగులు ఉన్న వాళ్ళకి ఆకలి మందగించి నులుపురుగులుండి అస్తమాను పిల్లలకు కూడా ఇబ్బంది కలిగించేటువంటి ఆ నులుపురుగుల్ని ఒక 4 ఆకులు మెత్తగా నూరేసి, జీలకర్ర వేసి నూరేసి, చిన్న ఉప్పుగడ్డ వేసి పట్టించినట్టే తాగినట్లయితే నులుపురుగులు పోతాయి. ఇలాగా ఈ మొక్కని 15 సెంటీమీటర్ల ఎత్తు వరకు మొక్కను కట్ చేసేస్తే మళ్ళీ గుబురుగా పక్క నుంచి పిలకలు వచ్చి చక్కగా అందుకుంటుంది. ఆ మొక్క వేరు మొక్క కాండము ఆకులు, సారీ వేరు కాదు, నీళ్ళలో ఆరబెట్టి పొడి చేసి దాచుకొని ఒక డబ్బాలోని తడి లేకుండా ఒక డబ్బాలో ఆ చూర్ణాన్ని జాగ్రత్త పెట్టి చక్కగా వాడుకోండి.
ఏం లేదండి, ఆ వారం ఎటు ఆదివారం ఎటు పిల్లలందరికీ సెలవే. అట్లాంటప్పుడు ఒక స్పూనుడు పౌడరు వేడి నీళ్ళల్లో మరిగించి అందరూ తాగేసినట్లయితే మంచి హెల్త్ అండ్ వెల్త్ ఉంటుందండి. కాబట్టి హాస్పిటల్కి ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టక్కర్లేదు. ప్రకృతిని మనం జాగ్రత్తగా వాడుకుంటే హాస్పిటల్కి మనం ఒక్క రూపాయి కూడా పెట్టక్కర్లేదు. ఎందుకండి మెడిసిన్స్ అన్నీ తీసుకొచ్చి మళ్ళీ మనం మన శరీరాలను ఒక మెడికల్ ఫ్యాక్టరీలా తయారు చేసుకుంటున్నాం కదా. అదే ఈ ప్రకృతిని మనం చక్కగా వాడుకున్నాం అనుకోండి, ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ బాగుంటుంది. కాబట్టి ఈ మొక్క గురించి మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. మొక్క పేరు ఎందుకు చెప్పట్లేదో తెలుసా? ఎంతమంది నా వీడియోని చూస్తున్నారో ఇలా అయినా తెలుస్తుందనండి. మీరు ఎంత ఎక్కువగా కామెంట్స్ పెడితే అంత ఈ మొక్క ఈ వీడియోని చూసారని నేను ఆశిస్తాను. ఓకేనా? దయచేసి ఒక్క వీడియోని కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండి. నాకేదో మీ ఆస్తి ఇచ్చేయమని నేను అడగటం లేదు, జస్ట్ ఒక కామెంటు, ఒక లైక్. ఓకేనా? తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసి మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ మొక్క పేరేంటో కూడా రాయండి, మర్చిపోకండి. మీరు ఇది వాడినట్లయితే ఎంతమంది వాడుతున్నారు, దీని రిజల్ట్ మీకు ఎలా ఉపయోగపడుతుందో కూడా తెలియచేయండి. తర్వాత ఈ కషాయం తాగిన తర్వాత చెవులు కొంచెం దిమ్మెక్కినట్టు ఉంటాయి, అంటే వేడి, ఇది చాలా ఘోరమైన వేడి అనమాట ఈ మొక్క. కాబట్టి వాడుకునేటప్పుడు జాగ్రత్తగా తగిన మోతాదులో తీసుకోండి, ఎక్కువ తక్కువలు చేసుకోవద్దు. సరేనా? బాయ్ అండి.